ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత కొత్త జిల్లాల ఏర్పాటు సందర్భంగా పలు ప్రాంతాలలో పలు డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్రధానంగా అనంతపురం జిల్లాలోని హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని అక్కడ నేతలు కోరుతున్నారు. దీంతో హిందూపురం జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ఎప్పటి నుంచో టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కోరుతున్నారు. అప్పట్లో బాలకృష్ణ స్వయంగా నిరసనలు తెలిపారు. హిందూపురంను జిల్లా కేంద్రంగా చేయాలంటూ పాదయాత్ర కూడా చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే హిందూపురంను జిల్లా కేంద్రంగా చేస్తామంటూ ప్రకటించారు. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. ఈ నేపథ్యంలోనే బాలకృష్ణ తన ప్రతిపాదనను ప్రభుత్వం ముందుంచారు. హిందూపురం పట్టణాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలనేది ప్రజల చిరకాల వాంఛ అని గతంలోనే బాలయ్య చెప్పారు.
ఇది హిందూపురం పట్టణం ప్రజల యొక్క చిరకాల వాంఛ, అలాగే కళ, అలాగే ఎన్నో దశాబ్దాలుగా ఇది హిందూపురం ప్రజల యొక్క కళ వాంఛ. హిందూపురం పట్టణాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని హిందూపురాన్ని తప్పకుండా సాధిస్తాం, సాధించి తీరుతాం.
గత ప్రభుత్వం హయాంలో కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియకు నోటిఫికేషన్ జారీ చేసిన సమయంలోనే సత్యసాయి జిల్లాకు పుట్టపర్తిని జిల్లా కేంద్రంగా ఉంచాలని వైఎస్ జగన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో అప్పట్లోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. ఇప్పుడు కూడా జిల్లాకు సత్యసాయి జిల్లా అన్న పేరును అలాగే ఉంచి జిల్లా కేంద్రంగా పుట్టపర్తిని కాకుండా హిందూపూర్ను చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. తాజాగా బాలకృష్ణ మరోసారి అదే అంశాన్ని ప్రస్తావించడంతో ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపామని చెప్పడంతో త్వరలోనే అది కార్యరూపం దాలుస్తుందని స్థానికులు భావిస్తున్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందా హిందూపూర్?
చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టి తీసుకెళ్ళా అంతవరకు.
ఓకే సార్.
మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం, నా పేరుతన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం.
అదే సార్.
జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం. దానికోసం మేము కృషి చేస్తాం.